హలో గైస్, మనం ఇప్పుడైతే Free Fire గేమ్ ఆడుతున్నాం. మనకి Free Fire ఎలా ఉందో ఒక ఐడియా ఉంది. అండ్ టూ థౌజండ్ సెవెంటీన్లో గేమ్ లాంచ్ అయినప్పుడు అప్పుడు Free Fire ఎలా ఉందో ఒకసారి చూడండి. అండ్ అసలు అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ అయినాయో కూడా చూడండి. అప్పుడు కస్టమైజ్ చూడు ఇలా ఉండేది, అన్నీ రైట్ సైడ్ ఉన్నాయి. మనకి ఇప్పుడైతే సగం రైట్ సైడ్ సగం లెఫ్ట్ సైడ్ అట్లా డివైడ్ అయి ఉంటాయి. అండ్ ఇంకా మనకు చూసుకోవచ్చు, మనకి ఏమైనా అనవసరమైన థింగ్స్ ఉంటే మనం తీసేయడం కానీ, అండ్ మనం వెహికల్ ఎలా డ్రైవ్ చేయాలి ఆ యొక్క ఇన్స్ట్రక్షన్స్ అనేవి వస్తాయి. అండ్ స్కోప్ కానీ ఆ ఫైర్ బటను అవి అండ్ పారాచూటు ఇవి చాలా ఉన్నాయి. అండ్ లాబీలోకి అయితే వచ్చాం. సో గేమ్ అయితే స్టార్ట్ చేసాం మనం. పక్కనే గ్రూప్ కూడా ఉంది. అండ్ అప్పట్లో బాగుంది బ్యాక్గ్రౌండ్ కానీ ఆ లాబీ కానీ ఆ Free Fire అంటే చాలా సింపుల్గా ఇచ్చేసాడు. ఇప్పుడంటే మనకి కొంచెం కన్ఫ్యూజన్ అవ్వచ్చు కానీ కొత్త వాళ్ళు అప్పుడు చాలా సింపుల్గా ఇచ్చేసాడు. ఓకే చలో. అండ్ లాబీ అయితే మాత్రం ఇలా ఉంది. అండ్ టోటల్ వచ్చేసి అలైవ్ ట్వంటీ ఎయిట్ పెరుగుతున్నారు. ఓ పడుకున్నాడు. రన్నింగ్ కొంచెం కామెడీగా ఉంది. పరిగెత్తడం కానీ ఆ వాకింగ్ కానీ ఆ జంప్ కానీ ఆ కూర్చోవడం కానీ. అలాగే స్టార్టింగ్లో నేను గేమ్ ఇన్స్టాల్ చేసినప్పుడు ఎలా ఆడానో మనం కూడా ఇంతే. I mean నేను మాత్రం అయితే ఇంతే ఆడాను. అండ్ కొంతమంది ప్రో ప్లేయర్స్ ఉండొచ్చు బ్రో, కొంతమంది పబ్జీ నుంచి షిఫ్ట్ అయిన వాళ్ళు ఉండొచ్చు, అలా ఉన్నోళ్ళు ఆడతారు కొంచెం పర్లేదు. అండ్ స్టార్టింగ్ అయితే ఇంతే యాజ్ it is ఇంతే ఆడేవాళ్ళం, అసలు ఏమాత్రం మార్పు లేదు, ఇంతే కొట్టుకోవడం. అంటే అసలు మనకి తెలిసేది కాదు, అంటే ఎక్కడ దిగుతున్నాం అసలు ఏంటి అసలు గేమ్ అసలు ఎందుకు ఎవరిని చంపాలి, మనకి ఎనిమీ మీద ఎయిమ్ పెట్టి మనం గుద్దేంతసేపు కూడా నాకైతే ఏం తెలిసేది కాదు, అంత ఇదిగా ఉన్నప్పుడు ఆడాం. కానీ చూస్తున్నాడు పెట్లు మొత్తం వెతుకుతున్నాడు, గన్స్ ఏమైనా దొరుకుతాయని. ఇక్కడ దొరకవు బ్రో, ఏంటి అది ఎక్కేద్దామనే. ఓకే గట్టిగా అయితే ఎక్కడానికి ప్రయత్నించాడు కానీ కుదరలేదు భయ్యా. చలో గేమ్ అయితే స్టార్ట్ అయిపోయింది. బాగుంది బ్రో ఇది అంటే I mean బాగుంది ఓవరాల్గా అంతా బాగుంది. మ్యాప్ అయితే అప్పుడు ఇప్పుడు ఒకటే, బట్ కొంచెం చేంజ్ అయింది. కొన్ని ప్లేసెస్ అయితే చేంజ్ చేశారు అంతే. అంటే కొన్ని ఎత్తేయడం కొన్ని కొత్తగా ఇవ్వడం అలాంటివి జరిగాయి. అని చూద్దాం ఎక్కడ దిగుతాడు ఏంటనేది. ఇక్కడ దిగేశాడు. ఆఫీసా ఏంటిది? నాకైతే మ్యాప్ అంతా క్లారిటీ కనిపించలేదు. ఓకే ఆఫీస్ అనేది ఉంది. దిగుతున్నాడు, దిగే స్పీడ్ మాత్రం బాగా దిగుతున్నాడు. ఓకే వెయిట్, ఈ ప్లేస్ ఎక్కడో చూసినట్టుంది బ్రో, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నేను అనుకోవడం అయితే ఇది హ్యాంగర్ అని నేను అనుకుంటున్నా, మరి ఇది హ్యాంగరో కాదో మరి మీకే తెలియాలి. కాకపోతే కొన్ని చేంజెస్ ఉన్నాయి. అంటే ఆ టవర్ ఉంది, ఆ టవర్ పక్కన పెద్ద ఇల్లు, ఆ టూ హౌసెస్ ఉండవు నాకు తెలిసి. ఓకే మనోడైతే సక్సెస్ఫుల్లీ కింద దిగేశాడు. అండ్ ఇప్పుడు గన్ తీసుకోవాలి. ఓకే పరిగెడుతున్నాడు, అక్కడ గన్ ఏం దొరకలేదు, ఎస్ఎంజీ ఏమో దొరికింది. ఓకే అంతా జాయ్ స్టిక్కే. అండ్ స్టార్టింగ్లో నేను కూడా జాయ్ స్టిక్కే బ్రో. అర్రే సగం బ్లడ్ పోయింది. ఓకే హెల్త్ కిట్ వేస్తున్నాడు. అండ్ హెల్త్ కిట్ అవి చూడండి. ఓకే మనకి ఇప్పటికి అప్పటికి ఎంత చేంజెస్ ఉన్నాయో ఒకసారి మీకే అర్థమైద్ది. ఎంటెన్ తీసుకున్నాడు. ఓకే గన్ తీసుకుని మూమెంట్ మాత్రం మామూలు లేదు బ్రో. గన్ తీసుకున్నాక మూమెంట్ అయితే మెంటలు ఎక్కిస్తున్నాడు అసలు. అర్రే అర్రే ఏమన్నా ఉందా అసలు.
చాలా బాగుంది బ్రో. అంటే నాకు ఆడాలనిపిస్తుంది చూస్తుంటే. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకే చలో ఇంకో గన్ దగ్గరికి వచ్చాం. ఈసారి ఏ గన్ తీస్తున్నాడు? ఓయ్ బాబోయ్ ఏకే, కమాన్, మామూలుగా ఉండదు ఏకేతో పిచ్చి ఎక్కిస్తాం ఇప్పుడు. ఎనిమిస్ ఎక్కడ ఎతుకుతున్నాడు దీర్ఘంగా, కానీ ఎక్కడ కనిపించట్లే. ఓ ఏకేతో కొట్టు కొట్టు, ఎనిమిది కనిపించాడు బ్రో. మనోడైతే బాధపడేస్తున్నాడు. సో అరే అదేంటి సగం కొట్టి వెళ్ళిపోతున్నాడు, కనిపించలే ఎనిమి. అండ్ స్టార్టింగ్లో మనము అంతే, కనిపించినప్పుడు కొట్టాం, కనిపించకపోతే ఎటు వెళ్ళిపోయాడు మనం కూడా దాక్కుంటాం. మంచి స్కిల్స్ అయితే ఉన్నాయి మనోడి దగ్గర. కమాన్ కొట్టు, ఫైవ్ థర్టీ అయితే డ్యామేజ్ పడింది, ఫస్ట్ ట్వంటీ పడింది, ఫోర్టీన్ పడింది. ఏడి ఇంకొక ఇంకొక ఎనిమి అయితే వచ్చాడు అక్కడికే సేమ్ ప్లేస్కి. ఓరే thirty thirty one, come on bro you can do it. చలో మనోడైతే మామూలుగా ఆడట్లేదు, ఒక రేంజ్లో ఆడుతున్నాడు. అండ్ ఇంకా పడలే వాళ్ళు. ఓకే కొట్టాడు కొట్టాడు, థర్టీ థర్టీ ఫిఫ్టీన్. ఓకే మంచి ఫైరింగ్ స్కోపింగ్ స్కోప్ వేసి అయితే బాధపడేస్తున్నాడు. ఓకే అయిపోయాడయా, ఇంకొక బుల్లెట్ కొట్టి పడిపోతాడేమో. ఏ కిల్ వచ్చేసింది బ్రో, అంటే మనకి కిల్ వచ్చింది చూపిలేదు. ఓకే ఎల్ఐ ఇంకా ట్వంటీ సిక్స్ ఉన్నారు, చూపిలేదు బ్రో. అంటే మనం ఇప్పుడు కిల్ చేస్తే మనకి యానిమేషన్ వస్తుంది కదా కిల్ అయినట్టు, అలా ఏం రాలేదు. లోపలికైతే వచ్చాడు. కొట్టు కొట్టు ఏమంటే ఎనిమిది బాబాయ్ కొట్టు, అర్రే అర్రే లాంగ్ రేంజ్ ఆగురా. ఏ ఒక్క బుల్లెట్కి వేసాడు కాదు, ఆ వచ్చింది బ్రో. కాకపోతే ఎఫెక్ట్ అంత ఇదిగా లేదు, జస్ట్ ఊరికే చచ్చిపోయినట్టు అలా సింబల్ వచ్చి ఇదైపోయింది, ఏదో ఫేస్ లాగా రెడ్ కలర్లో. యూఎంపీ తీసుకున్నాడు, ఎం టెన్ వదిలేశాడు. ఏకే ఏకేలో ఏఆర్ఎంఓ లేదు. ఓకే ఎం ఫోర్ ఏమో తీశాడు. కమాన్ జంపు రన్నింగ్ మామూలుగా లేదుగా బ్రో. నాకు ఎందుకు ఈ మ్యాప్ చూస్తుంటే నాకు బీజిఎంఐ గుర్తుకొస్తుంది బ్రో. ఓకే పడుకున్నాడు. ఓకే మళ్ళీ లెగిచాడు. ఓకే వెళ్తున్నాడు వెళ్తున్నాడు. ఇద్దరిని కొట్టేశాం కదా, ఇంకా చూడాలి. ఏ ఎనిమి కమాన్ కమాన్, ఇయ్యి ఏమన్నా కొట్టాడు అసలు మామూలు లేదుగా, పిచ్చెక్కిచ్చాడు బ్రో షార్ట్. హెల్త్ ఏవా, హెల్త్ ప్యాకెట్స్ లేవా? ఆహా ఎనిమి ఏ విఎస్ఎస్తో స్కోప్ వేసి కొట్టు కొట్టు బ్రో. అసలు చాలా మంచి స్కిల్స్ ఉన్నాయి బ్రో, అసలు మామూలుగా లేవు మనోడి దగ్గర. అంటే అసలు టూ థౌజండ్ సెవెంటీన్లో ఇన్ని స్కిల్స్ అంటే ఇప్పటిదాకా మనోడు ఆడినట్టయితే అసలు అబ్బో మనోడు ఇంకొక రైస్టార్ అయి ఉండేవాడు నాకు తెలిసి. మామూలుగా ఆడట్లేదు, ఒక రేంజ్లో ఆడుతున్నాడు. మేబీ రైస్టార్ని కూడా కొట్టుండొచ్చు. ఓకే వెహికల్ అయితే ఎక్కాడు. అండ్ సౌండ్ అయితే చాలా కామెడీగా ఉంది బ్రో. అండ్ వెహికల్ సౌండ్ అయితే కొంచెం ఏంటి అంతా వెనక్కి వెళ్ళిపోతున్నాడు, ఇంకా ముందుకు తోలేదు లేదా. ఓకే మనోడు అంతా బ్యాక్ కొట్టేస్తున్నాడు బ్రో. అండ్ ఫ్రంట్ అయితే ఏం లేదు, వెనక్కి వెళ్ళిపోతున్నాడు. ఓకే ముందుకు కూడా వెళ్తుంది బండి, కదిలింది. మ్యాప్ ఓపెన్ చేసినాం, ఎటు వెళ్దాం, జోన్ ఇచ్చేసాడు బ్రో. సేఫ్ జోన్లోకి వెళ్ళిపోవాలి మనం. మన దగ్గర అయితే హెల్త్ కిట్స్ ఉన్నాయా? లేవు, హెల్త్ కిట్స్ అయితే లేవు. ప్లేస్ అయితే చాలా బాగుంది మ్యాప్. ఓకే మనం సేఫ్ జోన్లోకి వచ్చేసినాం. ఎనిమిది ఎంతమంది ఉన్నారు? నలుగురిని కొట్టేసామా? ఓరు బాబోయ్ మామూలుగా కొట్టట్లేదు మనోడు.
మంచి స్కిల్స్ కనపరిచాం. సో ఫోర్ కిల్స్ అయితే కొట్టాం. బోయా కొడతామా లేదా అనేది చూడాలి, ఇంకా కొట్టేస్తాం. నాలుగు కిల్స్ అంటే మామూలు విషయం కాదు అసలు. ఇప్పుడు మనం నాలుగు కిల్స్ కొట్టాలంటే అబ్బో అయ్యే పనేనా, మామూలుగా ఉండదు. ఏడ తిరిగితే ఆడ చంపేస్తున్నారు. వెహికల్ వేసుకొని వెహికల్ స్కిల్స్ అసలు స్కిల్సే కనిపించట్లే నాకైతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకంటే ఇప్పుడు స్కిల్స్ కనిపిస్తాయి కానీ అప్పుడు స్టార్టింగ్లో స్కిల్స్ కనిపించట్లేదు. ఏమేమి స్కిల్స్ ఉన్నాయో కూడా తెలియదు. ఏ కొట్టేశాడు, ఎనిమిది కొట్టేశాడు. ఇచ్చా థర్టీ టూ మామూలు అసలు రెడ్కి వచ్చేసింది. అంటే హెల్త్ లేదు, మెడికిట్స్ లేవు మన దగ్గర. నాకు ఎందుకో ఎనిమిది కొట్టేస్తాడేమో అనిపిస్తుంది. మంచి స్కిల్స్ అయితే కనపరుద్దాం. ఇప్పుడు క్యాంప్ వేసాడు బాబాయ్, చూస్తున్నాడు, దీర్ఘంగా గాలేస్తున్నాడు వాడి కోసం. వచ్చాడా వేసేద్దాం. ఏ రాకపోయినా సరే తగ్గేదేలే, స్కోప్ వేసి మరీ కొట్టాలని. ఇప్పుడు ఏదైతే దీన్ని అస్సలు తగ్గ ఈ విషయంలో. వెయిట్ చెయ్యి. వాడు టవర్లో ఉన్నాడా? ఏ కనిపెట్టేశావు. ఏ ఏ ఏ ఏం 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 చేస్తున్నావు? ఏంటయ్యా ఇది, ఏం చేస్తున్నావు బ్రో? ఓకే కొట్టేద్దామని అసలు మంచి స్కెచ్తో అయితే కూర్చున్నాడు అండ్ పడుకున్నాడు, లేచాడు, మళ్ళీ రన్నింగ్. ఓకే మెడికిట్స్ ఏమైనా దొరుకుతాయని చూస్తున్నాడు, కానీ లేవు బ్రో, ఏం దొరకట్లే. ఎనిమి ఎక్కడని చూస్తున్నాడు, అంటే కొట్టేయొచ్చని. ఏ అస్సలా అది అదిరా అదిరా ప్లేయర్కి ఉండాల్సిన లక్షణం రా అది. ఇప్పుడు స్కోప్ వేసామా బాధామా అండి. ఎక్కడ ఎనిమి స్కోపి కొట్టు కొట్టు. ఏ bro head bro twenty one head shot మామూలుగా లేదుగా. అయిపోయాడు అయిపోయాడు సరిగ్గా సరిగ్గా. ఏ ఎటు నుంచి కొట్టాడు బ్రో? రే చచ్చిపోయామేంటి? ఓకే ఫ్రెండ్స్, మనం అయితే కిల్ అయిపోయాం. ఫోర్ కిల్స్ అయితే కొట్టాం, టాప్ నైన్ దాకా వచ్చాం. అండ్ అప్పటికి ఇప్పటికి గేమ్లో చేంజెస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.